ఒకవైపు జై శ్రీరామ్ నినాదాలు, మరోవైపు శ్రీరామ జపంతో హోరెత్తిన పిడుగురాళ్ల. అయోధ్యలో శ్రీ రామాలయం ప్రారంభ సందర్భంగా బాలరాముడి ప్రతిష్టను పురస్కరించుకుని దీనికి సంఘీభావంగా పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణం సోమవారం సాయంత్రం శ్రీరామనామ స్మరణ, జై శ్రీరామ్ నినాదాలతో మారుమోగింది. జై శ్రీరామ్ అంటూ నినాదాలు హోరెత్తాయి. పట్టణంలోని శ్రీ వాసవి అమ్మవారి దేవస్థానం వద్ద నుండి ప్రారంభమైన జై శ్రీరామ్ ర్యాలీ ఎంఆర్ఓ ఆఫీస్ వద్దకు చేరుకొని అక్కడి నుండి తిరిగి అమ్మవారి గుడి వద్దకు చేరింది. ఈ ర్యాలీలో వందలాది మంది రామభక్తులు పాల్గొన్నారు. అందరూ స్వచ్ఛందంగా విచ్చేశారు. పట్టణంలోని శ్రీ వివేకానంద స్కూల్ విద్యార్థులు వేసిన రామ లక్ష్మణ భరత శ్రీ ఆంజనేయ సీతాదేవుల వేషధారణ చూపర్లను ఆకట్టుకుంది. తొలుత ఈ కార్యక్రమంను మున్సిపల్ చైర్మన్ కొత్త వెంకట సుబ్బారావు దంపతులు ప్రారంభించారు.
ప్రజలందరికీ కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఈ రోజున అనేక దేశాల వాళ్ళు కూడా సహకరించి చాలా చక్కగా పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకి అభిషిక్త లగ్నంలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం అనేది అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా మనం ఒక ఒక వేడుకలాగా, పండగలాగా జరుపుకుంటున్నాం భారతీయులందరం కూడా. మరి మరి శ్రీరాములు యొక్క ఆలయం అన్ని ఊర్లలోనూ ఉంది, కానీ రాముడు జన్మించినటువంటి అయోధ్యలో లేదు అనేటటువంటి ఒక బాధతో ఐదు వందల సంవత్సరాల మించి కూడా అనేక మంది పోరాటాలు చేశారు, అనేక మంది బలిదానాలు కూడా చేశారు. మరి ఈ రోజున సుప్రీంకోర్టులో వేసినటువంటి అక్బల్ ఇన్సారి అనేటటువంటి వ్యక్తి ఇక్కడ మసీదే ఉండాలి కానీ రామాలయం కాదు అని చెప్పేసి ఆయన కోర్టులో కేసు వేసి మరి వాదనలు వినిపించారు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
చివరికి అట్లాంటి ఆయన కూడా ఈ రోజున అత్యంతల పంపిణీ కూడా జరుపుతున్నాడు.
మన హిందువుల ఆరాధ్య దైవము
ఆయన కూడా కేసు నేను చాలా తప్పు చేశాను, ఇక్కడ రామాలయమే ఉండాలి అని చెప్పేసి
శ్రీరామచంద్రమూర్తి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా
అందరం కూడా మరి జై శ్రీరామ్ నినాదాలతో ఊరేగింపులాగా ర్యాలీ చేద్దాం.
ఈ యొక్క ర్యాలీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.